నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి యొక్క జయంతి. ఆదిశంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా ఆయన గురించి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. సాక్షాత్ ఆ పరమేశ్వరుని యొక్క అవతారమే శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారు కేరళలో కాలడి అనే ఊరిలో పూర్ణానది ఒడ్డున క్రీస్తు శకం 788వ సంవత్సరంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు శివగురువు, ఆర్యమాంబ. ఈయన వైశాఖ శుద్ధ పంచమి నాడు జన్మించారు కనుకనే వైశాఖ శుద్ధ పంచమిని మనం శంకరాచార్యుల వారి జయంతిగా జరుపుకుంటాం. శంకరాచార్యుల వారు అనగానే మనకి ఎంతో మహిమాన్వితమైన సౌందర్యలహరి, కనకధారా స్తోత్రం వంటివి గుర్తుకు వస్తాయి. ఇవే కాకుండా శంకరాచార్యుల వారు ఎన్నో రచనలు చేశారు. ఈయనకి 3 సంవత్సరాలు నిండక ముందే అతని తండ్రి మరణించారు. తరువాత తల్లి ఆర్యమాంబ శంకరాచార్యుల వారి పోషణ బాధ్యతను స్వీకరించింది. శంకరాచార్యుల వారు ఏకసంతాగ్రాహి. చిన్నతనంలోనే సంస్కృతాన్ని, వేద విద్యలను అభ్యసించారు. ఈయన ఒకరోజు సన్యాసం తీసుకునే సమయం సమీపించిందని తలచి తల్లిని అనుమతి కోరారు. దానికి ఆయన తల్లిగారైన ఆర్యమాంబ ఒప్పుకోలేదు. అయితే ఒకరోజు శంకరాచార్యుల వారు పూర్ణానదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఆ నదిలో ఉన్న ఒక మొసలి ఆయన కాలిని పట్టుకుంది. అంతటా శంకరాచార్యుల వారు తాను మరణించే సమయంలో అయినా సన్యాసం స్వీకరించాలని వారి తల్లిగారిని కోరారు. దానికి ఆయన తల్లి అంగీకరించింది. వెంటనే ఆదిశంకరాచార్యుల వారు సన్యాసం తీసుకోవడానికి కావలసిన మంత్రాలను జపిస్తున్నారు. ఈయన ఈ మంత్రాలని జపిస్తున్నప్పుడే ఎంతో ఆశ్చర్యకరంగా ఆ మొసలి శంకరాచార్యుల వారిని వదిలి వెళ్ళిపోయింది. అంటే శంకరాచార్యుల వారు సన్యాసిగా మారడం దైవ నిర్ణయం అన్నమాట. ఇప్పటికీ కూడా మనం విద్యా సంస్థల్లో గురుర్ బ్రహ్మ గురు విష్ణు అనే శ్లోకాన్ని చదువుతూ ఉంటాం. ఆ శ్లోకాన్ని రచించింది కూడా జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారే. శంకరాచార్యుల వారి యొక్క గురువు గోవింద భగవత్పాదులు. శంకరులు ఆయన గురువైనటువంటి గోవింద భగవత్పాదుల వారికి పాదపూజను చేశారు. అప్పటి నుండే గురువులకి పాదపూజ చేసే సంస్కారం ఆనవాయితీగా వస్తుంది. శంకరాచార్యుల వారు లలితా సహస్రనామానికి భాష్యం, విష్ణు సహస్రనామానికి భాష్యాలను రాశారు. ఈయన శివ పంచాక్షరి స్తోత్రం, గణేశాష్టకం, దారా స్తోత్రం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, సౌందర్యలహరి ఇలా ఎన్నో ఆణిముత్యాలను రచించారు.
వీరు అందించిన ఈ ఆణిముత్యాలనే ఇప్పటికీ కూడా మనం పఠిస్తూ ఉన్నాం. ఈరోజు శంకరాచార్యుల వారి యొక్క 1236వ జన్మదినం. ఈరోజు స్వామివారి జన్మదినం సందర్భంగా మనం జపించాల్సిన మంత్రం ఏమిటంటే జయ జయ శంకర హర హర శంకర. స్వామివారు జగద్గురువు కాబట్టి మనం ఆయన పుట్టినరోజున గురుదక్షిణ సమర్పించుకోవాలి. గురుదక్షిణ అంటే ధనం కాదు. గురుదక్షిణ అంటే శంకరాచార్యుల వారి యొక్క అష్టోత్తర శతనామావళిని ఈరోజు మనం పఠించాలి. అలాగే అష్టోత్తర శతనామావళి అంటే 108 మంత్రాలు మాత్రమే కాకుండా శంకరాచార్యుల వారిని స్మరించుకుంటున్నప్పుడు శివుని యొక్క 8 నామాలను కూడా మనం పఠించాలి. ఎందుకంటే శంకరాచార్యుల వారు సాక్షాత్ శివుని యొక్క అవతారం. మొత్తం శంకరాచార్యుల వారు 300కు పైగా భాష్యాలను, స్తోత్రాలను రచించారు. శంకరాచార్యుల వారు 32వ ఏటన సమాధిలోకి వెళ్ళిపోయారు. ఈయన సమాధి కేదార్నాథ్ ఆలయం వెనుక భాగంలో ఉంది. శంకరాచార్యుల వారి జ్ఞాపకార్థంగా కంచి కామకోటి మఠం వారు 8 అంతస్తుల స్మారకాన్ని నిర్మించారు. ఈ స్మారకంపై శంకరాచార్యుల వారి యొక్క జీవితం మొత్తం చెక్కబడింది. ఈయన 4 పీఠాలను స్థాపించారు. సహజంగా పీఠాలను స్థాపించిన వారిని ఆచార్యులు కానీ జగద్గురువు కానీ అంటాం. ఇందుచేతనే స్వామివారిని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు అని అన్నాం. సామాన్య మానవులు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో అద్భుతమైన స్తోత్రాలను ఆదిశంకరాచార్యులు వారు మనకు అందించారు. ఈ అద్భుతమైన స్తోత్రాలన్నిటినీ ఇప్పటికీ మనం పఠిస్తున్నాము కాబట్టి శంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా ఆయన గురించి ఈ విషయాలను తెలుసుకొని మనం ఈరోజు ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా ఆయన యొక్క జీవిత విశేషాలని మనం చెప్పుకోలేం కాబట్టి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్య విషయాలు చెప్పాను. ఈరోజు శంకరాచార్యుల వారి జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకొని మనమందరం ఆయన కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.